అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. వాళ్ళ third July Thursday international markets performance ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ కొద్దిగా బలహీనంగానే ఉంది. Nikkei zero point zero seven percent మేర ఫ్లాట్గా ఉంటే హాంకాంగ్ అర శాతం మేర, షాంఘై కూడా ఫ్లాట్గా ట్రేడ్ అవుతూ వస్తుంది. నిన్న ముగిసిన అమెరికన్ మార్కెట్స్లో చూస్తే నాస్డాక్ ఒక శాతం మేర, ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ అర శాతం మేర లాభాలతో ముగియగా డౌ జోన్స్ కూడా ఫ్లాట్గా ట్రేడ్ కావడం అయితే ఫ్లాట్గా ముగియడం అయితే చూసాం. గోల్డ్ మనకు three thousand three hundred dollars పైన స్థిరంగా ట్రేడ్ అవుతూ వస్తుంది. బట్ గోల్డ్ మెల్లిగా అంటే జియో పొలిటికల్ టెన్షన్స్ అన్నీ తగ్గిన తరుణంలో మెల్లిగా బిలో త్రీ థౌజండ్ డాలర్స్కి వచ్చే ఛాన్సెస్ కూడా అయితే ఉన్నాయి. అయితే ఇమ్మీడియట్గా కాకపోయినా కూడా అట్లీస్ట్ ఒక five to six months or six months plus time ఫ్రేమ్లో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. దాని గురించి కూడా మనం కొద్దిగా డీటెయిల్గా మాట్లాడుకుందాం. Oil sixty five seven sixty eight dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. Oil prices gain as Iran suspends cooperation with U N nuclear watchdog. So ఇవన్నీ ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి updates. Trump says U S struck trade deal with Vietnam that imposes twenty percent tariffs on its imports. వియత్నాంతో ఒప్పందం కుదుర్చుకున్నారు. వియత్నాం కూడా మనకి గట్టి పోటీదారి అవుతుంది. ఎందుకంటే వియత్నాం ఎలక్ట్రానిక్స్ స్పేస్లో, టెక్స్టైల్స్ స్పేస్లో, మ్యానుఫ్యాక్చరింగ్ స్పేస్లో అండ్ ఆటోమొబైల్లో కూడా చాలా పట్టు సాధిస్తూ ఉన్న కంపెనీ. తెలియకుండానే క్రీపింగ్ ఒక రకంగా అంటే చైనా డామినేషన్ బాగా ఉంది, చైనా కంపెనీస్ కూడా అక్కడ మెరుగ్గా ఉంటాయి. పేరుకు వియత్నాం ఉన్నా కూడా సో చైనీస్ డామినేషన్ ఎక్కువ ఉంటుంది. ఈ నేపథ్యంలో మనం కొన్ని కొన్ని దేశాలను అసలు తక్కువగా అంచనా వేయలేం. బంగ్లాదేశ్ మనం పక్కన అనుకున్నప్పుడు కూడా ఇంకా పూర్తిగా అది అయిపోయింది. బట్ వియత్నాంని మాత్రం అంత ఈజీగా మనం కొట్టిపారేయలేము. సో అందువల్ల వియత్నాంలో ట్రేడ్ డీల్ కుదుర్చుకున్న తరుణంలో కొద్దిగా ఇండియా కూడా ఎఫెక్ట్ అవుతుందేమో అన్న ఒక చిన్నపాటి ఏదైతే ఉందో, ఎందుకంటే ఈ కంట్రీస్ అన్ని కూడా పర్సనల్గా విజిట్ చేసి అక్కడ మనం దాని గురించి ఫినాన్షియల్గా అండ్ వాటి ఎకానమీస్ గురించి బాగా క్షుణ్ణంగా అధ్యయనం చేసిన తర్వాత చెప్తున్న మాట అయితే ఇది. సో మేజర్గా ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి అప్డేట్స్ ఇది. ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నెట్ సెల్లర్స్గా ఉన్న సెల్లర్స్గా ఉన్నారు మన మార్కెట్లో. యాజ్ ఆఫ్ now ఉన్న డేటా ప్రకారం చూస్తే దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ స్టాక్స్ని వాళ్ళు సేల్ చేయగా domestic institution investors seven seventy crores worth of స్టాక్స్ని by చేయటం చూసాం. స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా నైకాలో బంగా ఫ్యామిలీ ప్రమోటర్ మెల్లిగా తన వాటాల్ని తగ్గించుకుంటూనే ఉంటుంది తగ్గించుకుంటుంది. ఐదు శాతం ఉన్నది, అందులో ఇప్పుడు రెండు పాయింట్ ఒక శాతం మేర వాటాని మళ్ళీ ఆయన విక్రయించబోతున్నారు. ఇప్పుడున్న మార్కెట్ ప్రైస్తో పోలిస్తే ఐదున్నర శాతం డిస్కౌంట్తో రెండు వందల రూపాయలకు ఒక్కొక్క షేర్ని దాదాపుగా పన్నెండు వందల కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ స్టాక్స్ని నైకాలో ఆయన సెల్ చేయబోతున్నారు. సో ఇంపాక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రమోటర్స్ మెల్లిగా అమ్ముకుంటున్నారంటే అది నెగిటివ్ అని చెప్పలేము, but at the same time positive అని కూడా అనలేము. ఎందుకంటే ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఎక్కడో ఇన్వెస్ట్ చేసి ఉంటారు లోయర్ లెవెల్స్ దగ్గర, ఇప్పుడు వాళ్ళు ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటున్నారు. అందువల్ల ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్కి ఈ స్టాక్ని అయితే ఆయన బ్లాక్ డీల్ ద్వారా అయితే విక్రయిస్తున్నారు.
పర్ఫార్మెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో Nyka కొద్ది గొప్ప ఈ మధ్యకాలంలో రికవరీ అయితే బాగా సాధిస్తూనే ఉంది. దాన్ని కూడా మనం గమనంలో పెట్టుకుంటే ఏదన్నా కరెక్షన్స్ వచ్చినప్పుడు లాంగ్ టర్మ్లో కొద్దిగా అట్లీస్ట్ సమ్ పార్ట్ Nyka మీద కూడా మనం దృష్టి పెట్టవచ్చు. ఏదైనా investment చేయాల్సి చేయాలన్న ఆలోచన ఉన్నప్పుడు ఏదైనా ఇలాంటి టైంలో కరెక్షన్స్ ఏదైనా వస్తే కొద్ది portion, very minimal portion, just ఈ స్పేస్లో బాగా పర్ఫార్మెన్స్ చేస్తుంది. ఈ స్పేస్లో కాంపిటీషన్ ఉన్నప్పటికీ కూడా తన పట్టును సాధించిన company Nyka. V two Retail first క్వార్టర్లో దాదాపు యాభై ఒక్క శాతం మేర రెవెన్యూలో వృద్ధి సాధించినట్టు వెల్లడించింది. బజార్ స్టైల్ రీటైల్ రెవెన్యూ ముప్పై ఏడు శాతం మేర పెరిగినట్టు వెల్లడించింది. కొత్తగా ఇరవై రెండు స్టోర్స్ని లాంచ్ చేశారు. అండ్ we two retail కూడా ఇరవై ఎనిమిది స్టోర్స్ని లాంచ్ చేసింది. Avenue super mart results announce చేసింది. దాదాపుగా సేమ్ స్టోర్ సేల్స్ పదహారు శాతం మేర పెరిగినట్టు కంపెనీ వెల్లడించింది. దాదాపుగా నాలుగు వందల ఇరవై నాలుగు స్టోర్స్ ఉన్నాయనేది కంపెనీ చెప్తున్నమాట. ఓవరాల్గా పదిహేను వేల తొమ్మిది వందల ముప్పై రెండు కోట్ల రూపాయల రెవెన్యూను సాధించింది avenue super marts DMart. Hindustan zinc first క్వార్టర్లో మైండ్ మెటల్ ప్రొడక్షన్ ఒక్క శాతం మేర పెరిగినట్టు కంపెనీ వెల్లడించింది. అలాగే రిఫైన్డ్ జింక్ ప్రొడక్షన్ నాలుగు శాతం మేర క్షీణించినట్టు వెల్లడించడం ఇక్కడ చూస్తున్నాం. Max Financial Services asks Maxis Life has initiated an information security assessment and data log analysis. Okay, R B L Bank denied report about N B D Bank seeking minority stake. Shares fell two percent of the denial. So ఇక్కడ ఏదన్నా అవుతుందేమో, బ్యాంక్ కొనుగోలు చేస్తుందేమో అనే ఒక వార్తల తరుణంలో స్టాక్లో కొద్దిగా పాజిటివిటీ కనిపించింది. బట్ ఆర్బీఎల్ బ్యాంక్ డినై చేసిన తరుణంలో స్టాక్లో కొద్దిగా సెల్లింగ్ అయితే చూసాం. బట్ నిప్పులేంది పొగరాదని ఇవాళ కాకపోతే రేపైనా ఇది జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. సో అందువల్ల దాన్ని మనం అయితే కొట్టిపారేయలేము. పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఫస్ట్ క్వార్టర్లో global deposits rise twelve thirteen point thirteen percent మేర పెరిగినట్టు వెల్లడించింది. ఇవన్నీ కూడా డిపాజిట్స్, ఎందుకంటే ఫస్ట్ డే కాబట్టి, అంటే ఫస్ట్ వీక్ కాబట్టి ఇలాంటి డేటాస్ అన్నీ కూడా మనం చూస్తుంటాం. మహీంద్రా మహీంద్రా ఫినాన్స్ డిస్బర్స్మెంట్ దాదాపుగా పన్నెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల వరకు ఫస్ట్ క్వార్టర్లో చేసే అవకాశం ఉన్నట్టుగా కూడా వెల్లడించింది. మాంటే కార్లో ఫ్యాషన్ తన పేరు మార్చుకుని ఎంసీఎఫ్ఎల్ వెంచర్స్గా మార్చుకుంది. A I A Engineering Brazil's trade department reduced countervailing duty. So A I ఇంజనీరింగ్కి ఒక పాజిటివ్ పాయింట్ ఏంటంటే కౌంటర్వేలింగ్ డ్యూటీ ఆరు వందల నుంచి రెండు పాయింట్ తొమ్మిది శాతానికి బ్రెజిల్ ట్రేడ్ డిపార్ట్మెంట్ తగ్గించడం అనేది వీళ్ళకి కొద్దిగా పాజిటివ్ అంశంగా ఇక్కడ చూడవచ్చు. హుతుమాకి ఇండియా దాదాపు నాలుగు వేల నూట డెబ్బై కోట్ల రూపాయలతో ఒక major mergers and acquisitions deal చేయబోతున్న వార్తల్ని ఖండించింది. వోల్టాస్కి రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయల మేర జిఎస్టీ నోటీస్ ఒకటి వచ్చింది two thousand nineteen twenty twenty వన్కి సంబంధించి. సో ఇవి స్టాక్స్ పరంగా అయితే మేజర్గా ఇవి.
Nestle Gujarat ప్లాంట్లో నూట ఐదు కోట్ల రూపాయలతో మ్యాగీ నూడిల్స్ ప్రొడక్షన్ లైన్ కొత్తగా ఒకటి యాడ్ చేసింది. ఓకే, ఇవి మేజర్గా స్టాక్స్ పరంగా మనం చూస్తే. మిగిలిన స్టాక్స్ కూడా ఏదైనా యాక్టివిటీ ఉన్నాయేమో ఒకసారి గమనిద్దాం. Nyka ఆల్రెడీ డిస్కస్ చేసాం. స్పైస్ జెట్లో వాళ్ళ బొంబార్డియర్ క్యూ ఫోర్ హండ్రెడ్లో ఒక విండో కొద్దిగా విండో ఫ్రేమ్ ఒకటి లూజ్గా ఉంది. అయితే దీనివల్ల ఎలాంటి స్ట్రక్చరల్ ఇంటెగ్రిటీ ఆఫ్ the air క్రాఫ్ట్కి ఇబ్బంది లేదని కూడా వెల్లడించింది. ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల వరకు ఈక్విటీ క్యాపిటల్ రూపంలో సమీకరించబోతుంది. దీనికి షేర్ హోల్డర్ల ఆమోదం లభించినట్టు వెల్లడించింది. Qualified institutional placements rights issue employee share scheme ద్వారా ఈ నాలుగు వేల కోట్ల రూపాయలు సమీకరించాలనేది కంపెనీ బ్యాంక్ ఆలోచన. చాలా కాలం పాటు కష్టపడిన తర్వాత ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ మళ్ళీ పూర్వ వైభవం తెచ్చుకున్న ప్రయత్నం చేస్తుంది. బట్ ఈక్విటీ సైజ్ పెంచుకుంటూ వెళ్ళిన ప్రతిసారి కొద్దిగా ఇబ్బందికర పరిణామం అది. బట్ చూడాలి, డీసెంట్ పర్ఫార్మెన్స్ని ఇప్పటివరకు అయితే ఇచ్చింది. బట్ ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ కూడా కొద్దిగా కన్సిడర్ చేసే అవకాశం ఉంటుంది లోయర్ లెవెల్స్ దగ్గర. And Indian bank total business దాదాపు పది శాతం మేర పెరిగినట్టు వెల్లడించింది. PNB ఆల్రెడీ మాట్లాడుకున్నాం. DMART పదహారు శాతం మేర స్టాండ్ అలోన్ రెవెన్యూ జంప్ ఉంది, ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. కోరమండల్ ఇంటర్నేషనల్కి కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి ఆమోదం లభించింది. ఎన్ఏసీఎల్ ఇండస్ట్రీస్లో యాభై మూడు పాయింట్ ఒకటి మూడు శాతం వాటా కొనుగోలు చేసేందుకు అరబిందో ఫార్మాకి చెందిన వాళ్ళ సబ్సిడరీ కంపెనీకి మార్కెటింగ్ ఆథరై ఆథరైజేషన్ వచ్చింది యూరోపియన్ కమిషన్ నుంచి వాళ్ళ డజుబ్లీస్ అన్న డ్రగ్ సంబంధించి. సో ఇవి ప్రధానంగా వార్తలు. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో brand new move Reliance to repack its F M C G business. వీళ్ళు ఐపీఓకి వచ్చే ముందు రిలయన్స్ చెందిన సబ్సిడరీ కంపెనీగా దీన్ని మార్చి ఒక కొత్త సీఈఓని తీసుకొచ్చి దీన్ని పూర్తి స్థాయిలో ఒక ఇండివిజువల్ అండ్ కంపెనీగా మార్చి ఒక పటిష్టమైన సంస్థగా దీన్ని తీర్చిదిద్దాలి అనేది వీళ్ళ ఆలోచనగా అయితే ఉంది. రీటైల్ బిజినెస్ని ఐపీఓకి తీసుకొచ్చి దాన్ని ఇండివిజువల్ కంపెనీగా చేయబోతున్న తరుణంలో చాలా చేంజెస్ కంపెనీ చేయాలన్న ఆలోచనలో ఉంది అన్నట్టుగా కూడా ఒక వార్త అయితే ఇక్కడ మనం చూస్తున్నాము. As of now consumer brands business రెండు వేల ఇరవై ఐదులో పదకొండున్నర వేల కోట్ల రూపాయలుగా ఉంది. జనరల్ ట్రేడ్ అరవై శాతం మేర కంట్రిబ్యూట్ చేసింది. ఇది లాస్ట్ ఇయర్స్తో పోలిస్తే దాదాపు మూడున్నర రెట్లు అధికంగా ఉంది. Company says this business is the fastest growing F M C G player in India. దాదాపుగా ఒక one million plus retail outlets and మూడు వేల రెండు వందల డిస్ట్రిబ్యూషన్ బ్యూటర్ నెట్వర్క్ కూడా ఉంది అనేది వీళ్ళు చెప్తున్నమాట. ఇంకోటి ఏంటంటే అడిషనల్గా క్యాంపా కూడా వీళ్ళు తీసుకున్న తర్వాత డబుల్ డిజిట్ మార్కెట్ షేర్ని వీళ్ళు అందుకోగలిగారు. ఒక్క క్యాంపా ఒకటి ఇండివిజువల్గా వెయ్యి కోట్ల రూపాయల వరకు సేల్స్ చేసింది అనేది కూడా కంపెనీ చెప్తున్నమాట. రిలయన్స్ రీటైల్ వెంచర్ దాదాపు వంద బిలియన్ డాలర్ల కంపెనీగా ఇప్పటివరకు అయితే అవతరించడం కూడా మనం చూస్తున్నాము. ఐపీఓకి వచ్చే ముందు వీళ్ళు దీనికి సంబంధించిన ప్లానింగ్స్ అయితే చేస్తున్నారు. Startups aim for over eighteen thousand crores Dalal Street ధమాకా. ఓ వివిధ కంపెనీస్ ఐపీఓస్ కోసం వస్తున్నాయి. మళ్ళీ సెకండ్ హాఫ్లో ఎక్కువ మంది ఐపీఓస్ వచ్చి జనాల దగ్గర డబ్బులు సమీకరించేందుకు కంపెనీలు అయితే ప్రయత్నాలు చేస్తున్నాయి. ఫుల్ లెంత్ మళ్ళీ ఐపీఓ యాక్టివిటీ అయితే రావటం ఇక్కడ చూస్తున్నాము. Meesho, Physics Wallah, Pine Labs, Groww, Shiprocket, Shadowfax, Blue Stone, boAt, Cure Foods, Wakefit, Capillary Urban ఇవన్నీ కూడా ఐపీఓ ద్వారా నిధులు సమీకరించాలన్న ఆలోచనలో ఉన్నవే. ఇప్పటివరకు కొన్న కొద్ది గొప్ప ఇతర మార్గాల నుంచి వాళ్ళు నిధులు సమీకరించినప్పుడు కూడా ఐపీఓకి వస్తేనే ట్రూ వాల్యూ వస్తుంది అండ్ వాల్యుయేషన్ అన్లాక్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి కాబట్టి అది కంపెనీల ఆలోచనగా అయితే ఉంది. సో మేజర్గా ఇది. And green shoots to green backs, Actis eyes Blue Pine sale. U K headquarter based Actis company weighing a sale of up to hundred percent of its stake in Gurgaon based renewable energy platform Blue Pine Energy in a deal that could value the company. దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలతో యూకేకి చెందిన ఈ కంపెనీ యాక్టిస్ కంపెనీ గుర్గావ్లో ఉన్న వాళ్ళ రెన్యూబుల్ ఎనర్జీ ప్లాంట్ బ్లూ పైన్ని విక్రయించేందుకు ప్రయత్నాలు చేస్తుంది. Actis has approached potential buyers కూడా ఉంది. అలాగే ఈ మధ్యకాలంలో O N G C N T P C Green Limited acquired Ayana అన్న కంపెనీలు అక్వైర్ చేశారు. జేఎస్డబ్ల్యూ నియో కూడా అక్వైర్ చేసిన తరుణంలో రెన్యూబుల్ ఎనర్జీ స్పేస్లో బాగా కన్సాలిడేషన్ కూడా జరుగుతుందన్నట్టు మనం ఇక్కడ చూడవచ్చు. ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. Key strength ratio signals bulls in the mood to run. So బుల్స్కి మరింత మద్దతు ఇచ్చే విధంగా మరొక అడ్వాన్స్ ఇది. అడ్వాన్స్ డిక్లైన్స్ రేషియో చూస్తే బీఎస్ఈ లిస్టెడ్ కంపెనీస్లో వరుసగా నాలుగో నెలలో కూడా ఒకటికి పైగానే ఉంది. ఏదన్నా షార్ట్ కవరింగ్ కనుక ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ చేస్తే ఇక మరింతగా మార్కెట్ దూసుకెళ్లే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే అడ్వాన్స్ డిక్లైన్స్ రేషియోతో పోలిస్తే అడ్వాన్స్ డిక్లైన్ రేషియో వరుసగా ఒకటి పైనే చాలా కాలంగా ఉంది. జనవరి ఫిబ్రవరిలో కొద్దిగా బలహీన పడినప్పుడు కూడా మళ్ళీ March, April, May, June advance decline ratio చాలా స్ట్రాంగ్గా ఉండడం చూస్తున్నాం. అండ్ డెలివరీ పర్సంటేజ్ కూడా పటిష్టంగానే ఉంది. సో అంటే అడ్వాన్సెస్ బాగా పటిష్టంగా ఉంటున్నాయన్నది కూడా ఒక అప్డేట్గా ఇక్కడ మనం చూడవచ్చు. సో స్టిల్ మార్కెట్స్లో మళ్ళీ స్ట్రెంగ్త్ మెల్లగా పుంజుకునే ప్రయత్నాలు జరుగుతుంది. కొత్త మా లాభాల దిశగా అండ్ కొత్త రికార్డ్స్ దిశగా మార్కెట్స్ అయితే అడుగులు వేస్తున్నాయి. ఆల్రెడీ మనం డిస్కౌంట్ డిసైడ్ చేసాం, దీన్ని డిస్కస్ చేసాం దీని గురించి. రిలయన్స్ కమ్యూనికేషన్స్ని ఈ కంపెనీని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక ఫ్రాడ్ అకౌంట్గా డిక్లేర్ చేసింది. ఇది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో పాటు మిగిలిన పార్టీస్కి దీన్ని కమ్యూనికేట్ చేయబోతోంది. ఎందుకంటే రకరకాల కారణాలు, diversion of sanctioned loans, payments connected పార్టీస్కి చేసుకోవడము, ఇంటర్నల్ కంపెనీ ట్రాన్సాక్షన్స్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మిస్యూటిలైజేషన్ ఆఫ్ ఇన్వాయిసెస్ ఇవన్నీ రిలయన్స్ కమ్యూనికేషన్ చేపట్టిందన్న ఒక ఉద్దేశంతో State Bank of India Reliance Communication ఒక ఫ్రాడ్ అకౌంట్గా అయితే నిర్ధారించింది. అయితే failure to provide all documents has prevented our client from giving detailed response అన్నట్టుగా కూడా కంపెనీ లాయర్లు చెప్తున్నప్పటికీ దీనివల్ల కొద్ది గొప్ప డెంట్ అయితే ఉంటుంది రిలయన్స్ కమ్యూనికేషన్స్ మీద. హెచ్డిబి పదమూడు శాతం ప్రీమియంతో లిస్ట్ అయింది.
దాదాపుగా మనకి అదే లెవెల్స్ దగ్గర, అంటే సెవెన్ ఫార్టీ ఇష్యూ ప్రైస్ అవుతే ఎయిట్ థర్టీ ఫైవ్ దగ్గర లిస్ట్ అయినప్పటికీ ఎయిట్ ఫార్టీ దగ్గర క్లోజ్ కావటం అయితే చూసాము. ఇన్వెస్టర్స్ ఫ్రెష్గా బై చేయాలంటే మాత్రం కొద్దిగా వెయిట్ చేసేది, నాకు ఇంకా కరెక్షన్స్ వస్తే ల్యాపప్ చేసుకోవచ్చు, అంత ఆవేశపడి చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ ప్రాఫిట్ బుక్ చేసుకోవాలంటే చేసుకొని మళ్ళీ లోయర్ లెవెల్ దగ్గర కావాలంటే పిక్ చేసుకోవచ్చు అనేది majority of the analyst community చెప్తున్నమాట. సంభవ్ స్టీల్స్ ముందు నుంచి అనుకుంటున్నట్టు థర్టీ ఫైవ్ పర్సెంట్ ప్రీమియంతో గరిష్ట స్థాయిల దగ్గర లిస్ట్ అయింది. ఎందుకంటే అక్రాస్ the board ఇందులో ఈ స్టీల్ రిలేటెడ్ అన్ని బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ సహా చేసుకున్న కంపెనీ కాబట్టి సంభవ్ స్టీల్స్కి ఆ మాత్రం ప్రీమియం అయితే వీళ్ళు కమాండ్ చేస్తున్నారు. Supreme Court ask Lodha to deposit five twenty one crore for E D relief. So E D relief కోసం ఫైవ్ ట్వంటీ వన్ క్రోర్స్ జమ చేయాలి, డిపాజిట్ చేయాలని చెప్పి మ్యాక్రోటెక్ లోధాకి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఎందుకంటే వీళ్ళు గతంలో ఒక కంపెనీని కొనుగోలు చేశారు, వి హోటల్స్ అన్న కంపెనీని ఇన్సాల్వెన్సీలో భాగంగా దాదాపు రెండున్నర వేల కోట్ల రూపాయలు బ్యాంక్రప్ట్ చేసిన కంపెనీ అది. ఎయిట్ నైంటీ క్రోర్స్కి వీళ్ళు అప్రూవ్ చేశారు కొనుగోలు చేయడానికి. దానిలో ఇప్పుడు ఫైవ్ ట్వంటీ క్రోర్స్ కనుక డిపాజిట్ చేసినట్టయితే ఈడీ నుంచి థ్రెట్ తగ్గుతుంది లోధాకి. లోధాకి ఒక రకంగా ఇది పాజిటివ్ అంశంగా మనం చూడాలి. Gold may come down to earth in a world more at peace. ప్ర ప్రపంచం ప్రశాంతంగా ఉంటే బంగారం పరుగుకి బ్రేక్ పడే ఛాన్సెస్ ఉన్నాయి. రాబోయే కాలంలో షార్ట్ టర్మ్లో సిటీ బ్యాంక్ అంచనాల ప్రకారం గోల్డ్ మూడు నుంచి మూడున్నర వేలు, బిఎంఐ ఫిచ్ కంపెనీ మూడు నుంచి మూడు వేల ఒక వంద, ఐసిఐసిఐ బ్యాంక్ మూడు వేల నుంచి మూడు వేల రెండు వందల మధ్య గోల్డ్ కదలాడే అవకాశం ఉంది షార్ట్ టర్మ్లో అని చెప్తున్నప్పటికీ కూడా లాంగ్ టర్మ్లో second half of twenty twenty సిక్స్లో two thousand five hundred two thousand seven hundred మధ్య గోల్డ్ కదలాడే అవకాశం ఉంది అన్నది కూడా అంచనా. ఎందుకంటే మేజర్ ట్రిగ్గర్స్ ఏవి కనుక లేకపోతే గోల్డ్ తగ్గే అవకాశాలే మెజారిటీ పాయింట్ ఆఫ్ టైంలో కూడా ఉన్నాయి. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Foxconn sends China back Foxconn sends back Chinese staff from India. Chinese స్టాఫ్ని అంటే వాళ్ళ స్టాఫ్ని ఫాక్స్కాన్ వెనక్కి పిలిపించుకుంటుంది. ఐఫోన్ ఇండియాలో తయారు చేస్తున్న దానికి ఐఫోన్ సెవెంటీన్ ఇండియాలో తయారయ్యే అనుకున్న దానికి లక్ష్యానికి ఇది తూట్లు పొడిచే అవకాశమే ఉంది. చైనా రకరకాల ఎత్తులు వేస్తుంది సాధ్యమైనంతగా ఇండియాలో ఆ ప్రొడక్షన్ని, యాపిల్ ప్రొడక్షన్, ఐఫోన్ ప్రొడక్షన్ని తగ్గించేందుకు మూడు వందల ఇంజనీర్స్ని ఇప్పటికే వెనక్కి పిలిపించిందని అనుకునే ఒక వార్త అయితే చూస్తున్నాము. అండ్ లోకల్ ఎంప్లాయీస్ని వెయ్యి మందిని తీసుకోవాలి అని చెప్పి ఒక దాన్ని కూడా బ్రేక్ పడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. గత కొద్ది కాలం నుంచి ఎక్స్పోర్ట్స్ క్రూషియల్ స్మార్ట్ ఫోన్ మెషిన్స్ని ఇండియాకి ఎక్స్పోర్ట్ చేసే క్రమంలో వాటికి క్లియరెన్స్ని డిలే చేస్తూ వస్తుంది చైనా. సో మనం కూడా ప్రయత్నాలు అయితే అందుకు తగ్గట్టు సిద్ధం చేసుకుంటూ ఉండాలి. A bitter sweet Q one for economy కూడా ఒక అప్డేట్. అదాని అన్ని సిమెంట్ కంపెనీస్ని ఒకే రూఫ్ కిందకి తీసుకొచ్చి one business, one company, one brand అన్నట్టుగా కూడా అదాని సిమెంట్ పేరుతో ఈ ఈ కంపెనీస్ అన్నింటినీ కూడా ఏకీకృతం చేయాలన్న ఆలోచనలు అయితే ఉన్నారు. బట్ స్టాక్స్ అన్నీ కూడా కంపెనీస్ని ఒకే కిందకి తీసుకొచ్చి ఏదన్నా ఇస్తారా అన్నది ఇంకా తెలియదు కానీ, బట్ బ్రాండ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ని బ్రాండ్స్ని తీసుకొచ్చి అదాని సిమెంట్ పేరుతో అమ్మాలన్నది కూడా కంపెనీ ఆలోచనగా ఉంది. దానికి తగ్గట్టు ప్రయత్నాలు మొదలు పెట్టారన్నట్టుగా ఒక వార్త. ఇవన్నీ కూడా వాళ్ళ బ్రాండ్సే, Ambuja cements, A C C, Orient, Penna, Sanghi, Adani cements అన్నీ కూడా. I P O filing more than doubled in H one twenty five already మనం డిస్కస్ చేసాం దీని గురించి. మైక్రోసాఫ్ట్ దాదాపు తొమ్మిది వేల మంది ఉద్యోగుల్ని తొలగించబోతోంది. Cholamandalam all time high high and life time hit చేసింది. ఇప్పటికి ఇయర్ టు డేట్లో యాభై మూడు శాతం మేర పెరగటం చూసాం. గ్యాబ్రియల్ ఇండియా పదమూడు పదిహేను శాతం మేర పెరిగింది. వీక్ టు డేట్లో దాదాపు నలభై ఆరు శాతం మేర స్టాక్లో జంప్ అయితే చూసాం. రైట్స్ కూడా రెగ్యులర్ trading వాల్యూమ్తో పోలిస్తే దాదాపు ముప్పై తొమ్మిది రెట్ల అధిక వాల్యూమ్తో స్టాక్ నిన్న ఆరు శాతం మేర పెరిగింది. వరుస లాభాలకి కొద్దిగా బ్రేక్ పడి హుందాయి మోటార్లో ప్రాఫిట్ బుకింగ్ రావడం చూసాం. Because నిన్న నెగిటివ్ నెంబర్స్ వచ్చాయి. Government proposes mandatory deployment of at least one towing vessel by port for emergency. రెగ్యులర్గా ఈ మధ్యకాలంలో పోర్ట్స్లో కొన్ని సిచ్యుయేషన్స్, డిజాస్టర్ బేస్డ్ సిచ్యుయేషన్స్ చూస్తున్న తరుణంలో Directorate General of Shipping car Shipping ప్రతి పోర్ట్లో టెన్ ఒక నంబర్ అయితే చూశాను, ఒక స్థాయికి మించి టెన్ మిలియన్ టన్స్ ఆఫ్ కార్గోని యాన్యువల్గా చేసే కెపాసిటీని హ్యాండిల్ చేస్తున్న పోర్ట్స్ అన్నీ కూడా ఒక వెజల్ని ఖచ్చితంగా ఎమర్జెన్సీ పర్పస్ కోసం పెట్టాలి అని చెప్పి చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది. దీనివల్ల ఎవరికి బెనిఫిట్ అవుతుందో మీకు అర్థమయ్యే ఉంటుంది. మనకి షిప్ బిల్డింగ్ కంపెనీస్కి ఇది ఒక మరింత అడ్వాంటేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ప్రతి పోర్ట్లో కనుక ఒక వెహి ఒక వెహికల్, ఎమర్జెన్సీ వెహికల్ ఖచ్చితంగా టగ్ పెట్టాలి అంటే మళ్ళీ కొత్త వాటికి డిమాండ్ కూడా వస్తుంది. దానికి తగ్గట్టు మనం స్టాక్ సెలక్షన్ కూడా ఉండాలి. P V R INOX plans to add two hundred screens. రాబోయే రెండు సంవత్సరాల్లో నాలుగు వందల కోట్ల రూపాయలు వెచ్చించి రెండు వందల స్క్రీన్స్ని ఏర్పాటు చేయబోతున్నట్టు పీవీఆర్ ఐనాక్స్ వెల్లడించింది. మెజారిటీ ఆఫ్ the expansion అంతా కూడా సౌత్లో ఉంటుంది అని చెప్పి. మరి ఇన్ని స్క్రీన్స్ ఎందుకోసం పెడుతున్నారో ఏంటో ఓన్లీ పీవీఆర్ యాజమాన్యానికే తెలియాలి. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.